అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి రకాలకి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవాళ ముందు డేట్ చూద్దాం, రైతులు కన్ఫ్యూజ్ పడకుండా. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. సరుకులైతే మిర్చి సరుకులు లక్ష టిక్కికై తగ్గట్ల, తగ్గలేదు కూడా. ఎందుకంటే వాతావరణం కూడా అనుకూలం లేదండి. అటు తెలంగాణలో కర్నూలు వైపు కూడా వర్షాలనే పడుతున్నాయి. రాత్రి కూడా యార్డ్లో రాత్రి పన్నెండు గంటలు ఆ టైంలో కూడా వర్షం పడింది. వాతావరణం కూడా మారింది కాబట్టి కొంతమంది రైతు సోదరులు కూడా ఈ వాతావరణం మారింది, కొంచెం అచ్చిపచ్చి సరుకులు అనేవి కూడా మార్కెట్కి అయితే భారీగా రావడం జరిగింది. సరే, ఏ విధంగా వచ్చినా మార్కెట్ ధరలు అనేవి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కర్నూలు వైపు కూడా కొద్దిగా హడావుడిగా అయితే రాలేదండి. కొద్దిగా వాతావరణం కూడా వర్షాలు పడ్డాయి, కొద్దిగా మాత్రం వచ్చింది. ముందు డీడీ చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి మొదలై ఎక్కువగా పదకొండు వేలు రకాలు ఉన్నాయి మార్కెట్లో. అంటే బెస్ట్ రకాలు ఉన్నాయి, డీలక్స్లు కనపడుతున్నాయి మార్కెట్లో. ధర చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా జరిగితే డీలక్స్లు అయితే పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి సూపర్ అయితే డీడీలు. ఇంకా three four one number five విషయానికి వస్తే వీటి పరిస్థితి కూడా ఇదే. కాయ గరుకుంటే అక్కడక్కడ పండుకాయ తగలటం, కొద్దిగా ఈ వాతావరణం వల్ల మెతక రావటం జరుగుతుంది. ధర చూసుకుంటే అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ అయితే దేశవాళీ అయితే పదమూడు వేలు అండి. భద్రాచలం అయితే పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి త్రీ ఫోర్ వన్లు. క్వాలిటీని బట్టి ఏదైనా. తర్వాత రకాలు బంగారం బుల్లెట్. బంగారం బుల్లెట్ కూడా చూసుకుంటే బుల్లెట్ క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు దాకా జరిగితే హైయెస్ట్ మార్కెట్. బంగారం అయితే పదకొండు వేలు కాడి నుంచి పదకొండు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. లోయెస్ట్ రేట్ చూసుకుంటే అవి కూడా ఏడు వేలు డెబ్బై ఐదు వందలు. ఈరోజు మార్కెట్లో సేల్స్ పరంగా చూసుకుంటే మెతక రకాలు కాకుండా సైజు సైజు తక్కువైనా గరుకుంటే డ్రైలు ఉంటే రంగు తక్కువైనా సేల్స్ ఉంది. కానీ మరీ పండ్లున్న కాయలు, నీళ్లు కొట్టిన కాయలు ఈ రకాలకి కొద్దిగా సేల్స్ అనేది హడావుడిగా మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. ఈ బంగారం కూడా అటు ఏడు వేలు డెబ్బై ఐదు వందల కానించి పదకొండు వేలు, సూపర్ అయితే పదకొండున్నర, బుల్లెట్ అయితే సూపర్ అయితే పన్నెండు వేలు, ఇది కూడా ఏడు వేలు ఏడు వేలు స్టార్టింగ్ అవుతుంది. తర్వాత ఇంకా బ్యాడిగి రకం. బ్యాడిగి చూసుకుంటే అటు three double five Byadgi lowest market ఏడు డెబ్బై ఐదు వందల కానించి మొదలవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ అంటే డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. సెజెంటా బ్యాడిగి అయితే అటు ఏడు వేలు కానించి మొదలై పదకొండు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా దేశవాళీ క్వాలిటీ సూపర్ అయితే ఇంకా సూపర్ అనేది మనం పక్కన పెట్టడం, ఆ క్వాలిటీ మార్కెట్కి రావట్లా. కొద్ది గొప్ప ఒకటి రెండు ఉన్నా ఏసీలకి వెళ్ళిపోతున్నాయి. పెద్దగా రావట్లేదు కాబట్టి సేల్స్ పరంగా చూసుకుంటే ఏడు ఎనిమిది తొమ్మిది వేలు లోపు ఎక్కువగా జరుగుతున్నాయి సింజెంటా. టూ జీరో ఫోర్ త్రీ కూడా క్వాలిటీలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. ఈ మార్కెట్కి అనేది రావట్లే, కొద్ది కర్ణాటక వైపు కూడా వెళ్తున్నాయి. ఎందుకంటే అక్కడ two zero four three sales పరంగా బాగుంటుందని. లోయెస్ట్ మార్కెట్ ఎనిమిది వేలు, హైయెస్ట్ మార్కెట్ పదమూడు వేలు. తర్వాత తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే స్టడీగా ఉంటుంది మార్కెట్ పొజిషన్ చూసుకుంటే. క్వాలిటీ ఉంటే నేను చూసిన వరకు అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పదమూడు వేలు టాప్ అండి తేజ సూపర్ డీలక్స్ అయితే. స్టార్టింగ్ ఎనిమిది వేలు కానీ జరుగుతున్నాయి. ఎక్కువగా పన్నెండు వేల ఎనిమిది వందలు డీలక్స్లు, అక్కడి నుంచి ఆరు ఏడు ఎనిమిది సూపర్ అయితే పదమూడు, పన్నెండు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల దాకా డీలక్స్ చేస్తున్నారు తేజ. ఇంకా త్రీ థర్టీ ఫోర్ అయితే మార్కెట్లో అటు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు రకాలు ఎక్కువ ఉన్నాయి. అంటే అంటే మీడియం రకాలు, మీడియం బెస్ట్లు. డీలక్స్లు కనపడుతున్నాయి. డీలక్స్లు సూపర్ టెన్, సూపర్ అయితే పన్నెండు, కానీ ఆ క్వాలిటీ లేవు మార్కెట్లో. ఎక్కువగా అటు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మార్కెట్ ఈ రకాలే ఉన్నాయి. థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్లు కానీ పన్నెండు వేల రకం మార్కెట్లో లేదు. పదకొండు వేల వరకు అయితే నేను మార్కెట్లో చూశానండి. అంటే బెస్ట్ బెస్ట్ ప్లస్లు. తర్వాత రకాలు రోమీ టూ సిక్స్. రోమీ టూ సిక్స్ కూడా మార్కెట్లో లేదండి. క్వాలిటీ ఉంటే సైజు తక్కువ రకాలు ఉన్నాయి, అవి కూడా ఏడు ఎనిమిది తొమ్మిది రకాలు. హైయెస్ట్ మార్కెట్ చూస్తుంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు. అదే షార్క్ విషయానికి వస్తే షార్క్ కూడా సన్న కత్తి అయితే బాగుంటుందండి, అడుగుతున్నారు. కొద్దిగా బద్ద టైప్ అయితే మార్కెట్లో కొద్దిగా సేల్స్ కూడా తక్కువ ఉంది. ఎందుకంటే దోరకాయ తగిలి అడగట్లేదు కొంతమంది. హైయెస్ట్ మార్కెట్ పదకొండు వేలు, లోయెస్ట్ మార్కెట్ డెబ్బై ఐదు వందలు, ఎనిమిది వేలు కానీ జరుగుతుంది షార్క్. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా అటు ఏడు వేలు డెబ్బై ఐదు వందల కాంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు, సూపర్ అయితే పన్నెండు వేలు. ఇంకా ఆర్మూరు కూడా క్వాలిటీ ప్రకారంగా ఆర్మూరు చూసుకుంటే ఏడు వేలు కూడా ఆర్మూర్లో ఉన్నాయండి, సైజు తక్కువ రంగా పండు లేకుండా. హైయెస్ట్ మార్కెట్ తొమ్మిది నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. సూపర్ క్వాలిటీ అయితే స్టాకిస్టులు అడిగితే ఆర్మూరు సూపర్ డీలక్స్ అయితే పదివేల దాకా జరుగుతున్నాయి. కానీ ఎక్కువగా తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఒక వంద, తొమ్మిది వేల రెండు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కువగా తొమ్మిది వేలు మార్కెట్ జరుగుతుంది ఆర్మూరు. మిగతా ఈ నాందార్ నెంబర్ ఫైవ్ అది కూడా మీరు చూడొచ్చు వీడియోలో. బెస్ట్ క్వాలిటీ పదివేల దాకా జరిగింది. కొన్ని రకాలు కూడా వీడియోలు తీశానండి నేను. వాళ్ళ మార్కెట్లో ఉన్నాయి కూడా రైతు సోదరులకు తెలియాలా, క్వాలిటీలు తగ్గటం కానీ ఉన్న క్వాలిటీలు కానీ ఇవన్నీ తెలియడం కోసం వీడియోలు తీయడం జరిగింది. ఆ వీడియోలు కూడా కొంచెం చూడండి. ఇవన్నీ క్లాసిక్ సంఘం. ఈ క్లాసిక్ సంఘం చూసుకుంటే అటు ఏడు వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ తొమ్మిది వేలు, సూపర్ అయితే తొంభై ఐదు వందలు.
తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలు ఇందాక చెప్పినట్టుగా నాందార్ నెంబర్ ఫైవ్ కాకుండా అటు త్రీ ఫోర్ వన్ టైప్లో, ఇటు six Krishna six zero four classic సంఘ ఇవన్నీ ఇవన్నీ కూడా మార్కెట్లో ఇదే పొజిషన్లో ఉన్నాయి. ఇవాళ గుంటూరు మార్కెట్లో క్వాలిటీ తగ్గి మిర్చి ఆరు వేల్లో కూడా దొరుకుతుంది. అది ఏ రకమైనా కానీ, తేజ కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, చల్లదనాలు, మెతకదనాలు, వాతావరణ పరిస్థితుల వల్ల కావచ్చు, నీళ్ళు ఎక్కువ పుట్టడం కావచ్చు, పళ్ళున్న కాయలు కావచ్చు, మీడియం కావచ్చు, ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు రూపు చాలా మిర్చి రకాలు ఉన్నాయి మార్కెట్లో, అధికంగా ఉన్నాయి ఉండే మార్కెట్లో. కాకపోతే పెద్దగా సేల్స్ అనిపించట్లే వాటికి. ఉన్న వ్యాపారస్తులు కూడా కొద్దో గొప్ప ఏ మిర్చి రకానికి సంబంధించి అయినా కావచ్చు, క్వాలిటీని బట్టి కొద్దిగా శుద్ధమైన కాయలు అంటే బెస్ట్లు, డీలక్స్లు సేల్స్ పరంగా అడుగుతున్నారు. కానీ టోటల్ మార్కెట్ పొజిషన్ చూసుకుంటే నాకైతే ఈ వారం ఎట్లా ఉందో స్టడీ మార్కెట్గానే ఉంది పొజిషన్. ఇవాళ ఆరు వేలు కూడా ఉన్నాయి మిరగాయలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు. ఎందుకంటే క్వాలిటీ తగ్గిపోయినాయి, లేస్ క్వాలిటీ వస్తుంది ఇవన్నీ కూడా. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే ఐదు వేలు కానించి ఆరు వేలు అరవై ఐదు వందలు ఎక్కువ. ఏదైనా రంగులు ఉన్నాయండి, బాగుండే, డ్రై ఉంది, కండిషన్ ఉంది అనుకుంటే ఏడు వేలు. ఇంకా సీడ్ తాలు, డీడీ తాలు కావచ్చు, త్రీ ఫోర్ తాలు కావచ్చు, ఇతరత్ర మిత్త మొత్తం క్రాసింగ్ తాలు కావచ్చు, రంగులు ఉంటే సేల్స్ ఉంటాయి. మెతక రకాల అసలుకి వ్యాపారస్తులు కొంటల, ఎందుకంటే వాతావరణం బాగల ముందు ఎరుపు రకాలు కానీ తాలు కానీ వాతావరణం ఎండలుగా ఉంటే కొద్దిగా పాల రకాల చల్లదనాలు వ్యాపారస్తులు కొంటున్నారు. కానీ ఇప్పుడున్న వాతావరణం వర్షం పడుతుండటం వల్ల ఇందాక మీకు చెప్పడం కూడా జరిగింది, రాత్రి కూడా యార్డ్లో కొంత వర్షం పడింది. చుట్టుపక్కల అటు తెలంగాణలో కూడా భారీగా వర్షం పడింది, కర్నూలులో పడింది. కొంతమంది రైతు సోదరులకు నేను ఫోన్ చేసినప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయని చెప్పి అంటున్నాం జరుగుతుంది. వ్యాపారస్తులు కూడా ఏదైనా ఎండలు కాస్తే వాటిని డ్రై చేసుకొని కారం మిల్లుకి తరలించుకోవడం జరుగుతుంది. కానీ అవకాశం లేకుండా అయితే పోయింది, అంటే సేల్స్ తగ్గిపోయింది. మీడియం మెతక రకాల పండ్లు ఉన్న కాయలు వాటికి ఇవ్వండి. టోటల్గా మార్కెట్ అయితే ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.